హాయ్ ఫ్రెండ్స్, మా అత్తయ్య కాశీకి వెళ్ళొచ్చిన తర్వాత పూజ చేశారనమాట ఇంట్లో. అందులో భాగంగా బా కాలభైరవునికి పూజ చేయాలి. సో ఒక కుక్క పిల్లని తీసుకొని వచ్చి దానికి మంచిగా స్నానం చేపించి అలంకరణ చేసి పూజ చేశారు. ఇలా కు కాలభైరవునికి చేయడము సంప్రదాయము. వడలు కూడా మెడలో కట్టారండి. వడలు చేసి తర్వాత నైవేద్యం పెట్టారు. టెంకాయ కొట్టి హారతి కూడా ఇచ్చారు. అందరూ ప్రదర్శన చేశారు కాలభైరవునికి. అలా చేయాలంట కాశీకి వెళ్ళొచ్చిన వాళ్ళు. నేను కూడా మొదటిసారి చూస్తున్నాను. చాలా బాగా జరిగింది అంతా. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచిగా జరిగింది పూజ అంతా. హారతి ఇచ్చాక అందరూ హారతి తీసుకొని ప్రదక్షిణ కూడా చేశారు. తర్వాత ఇంకా అందరూ ప్రదర్శన చేసి ముందుగానే భోజనాలన్నీ తయారు చేసి పెట్టారు. అందరూ భోజనాలకు కూర్చున్నారు. భక్షాలు, అన్నం, పప్పు, ఆలు, రసము, పెరుగు అన్నీ చేశారు. కాశీకి వెళ్ళొచ్చిన తర్వాత ఇలా పది మందికి భోజనాలు పెట్టాలి అనేసి చెప్తూ ఉంటారు, మంచి జరుగుతుంది అని. సో మేము అక్కడ ముందుగానే చేసామన్నమాట భక్షాలు. ఇలా అందరం కలిసి ముచ్చట్లు పెట్టుకొని మంచిగా భక్షాలు అనేవి తయారు చేసాము. మన ట్రెడిషనల్ వంట అయితే ఈ పూర్ణమేనండి. మనం ఏ ఫంక్షన్ చేసినా పూర్ణంతో చేసిన పిండి వంటలు అయితే కంపల్సరీగా ఉంటాయి. అవి చేస్తూ మంచిగా ముచ్చట్లు పెట్టుకున్నాము. మా అత్తయ్య వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ జోకులు వేస్తూ ఉన్నారు నా వీడియోస్ గురించి. వీడియోస్ బాగా చేస్తున్నావు, బాగున్నాయి అనేసి. పూర్ణం భక్షాలు అలా చేయ చేశానండి. చాలా పెద్ద పెద్దగా చేశాము. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మా అక్క నాకు చెప్తుంది, నీ వీడియోస్లో ఎప్పుడు తింటూ వీడియోస్ పెడుతున్నావు అనేసి. నేను చెప్పాను, తినడం అనేది కదా కామను, పొట్టికో పుట్టకోటి కోసమే కదా ఏదైనా చేసేది. సో అందుకోసమనే నేను అలా తింటూ చేస్తున్నానని చెప్పాను. Thank you.